Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చిరంజీవి గారు అంటే తప్పు లేదు, కానీ శివాజీ అంటే తప్ప నాగబాబు గారు అంటే కూడా నెటిజన్లు అందరూ కూడా నాగబాబు పైన బీభత్సంగా ఫైర్ అవుతున్నారు. ఇంతటి చిరంజీవి గారు ఏమన్నారు అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివాజీ గారు అన్న విషయం ఎంత రాద్ధాంతమైందో, ఏ విధంగా మనకు సామాజిక మాధ్యమాల్లో ప్రస్తుతం దానిపైన చర్చ జరుగుతుందో మనందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం tollywood లో మహిళల వస్త్రధారణ పైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. నటుడు శివాజీ ఇటీవల హీరోయిన్ల డ్రెస్సింగ్ పైన చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఇంకా ప్రక అంటే ప్రకంపనలు సృష్టిస్తూనే ఉన్నాయి. ఈ వ్యవహారంలో కొందరు శివాజీకి సపోర్ట్ చేస్తుంటే మరికొందరు తీవ్రంగా ఖండిస్తున్నారు. అంటే రెండు వర్గాలు ఇక్కడ రెండు వర్గాలుగా చీలిపోయి సోషల్ మీడియాలో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. ఎవరి వాదన వాళ్ళు సమర్థించుకుంటున్నారు. అయితే ఇప్పటికే ఈ వివాదం ఒక వర్గానికి మెగా బ్రదర్ నాగబాబు టార్గెట్ అయ్యారు. అయితే మహిళల వస్త్రధారణ విషయంలో శివాజీ వ్యాఖ్యల్ని తప్పుపట్టినటువంటి సినీ ప్రముఖుల్లో నాగబాబు కూడా ఉన్నారు. ఆడవాళ్ళు ఇలాంటి దుస్తులే ధరించాలని చెప్పడానికి ఆయనకు ఏం హక్కు ఉందనేది కూడా ప్రశ్నించారు. అంటే ప్రతి ఆడపిల్లకు ఆత్మగౌరవం ఉంటుందని, వాళ్ళ మోడర్న్ దుస్తులు వేసుకోవడం తప్పు కాదని అన్నారు ఆయన. మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వాళ్ళ డ్రెస్సింగ్ కారణం కాదని, మగవాళ్ళ క్రూర అంటే క్రూరత్వం వల్లే జరుగుతుందని కూడా పేర్కొన్నారు. అంటే సమాజంలో ఆడపిల్లలు ఎలా ఉండాలని చెప్పే వాళ్ళకి ఇక్కడ చెప్పు తీసుకుని కొట్టేలా సమాధానం చెప్పాలని కూడా సూచించారు. అంటే మహిళల డ్రెస్సింగ్ అంశం పైన తన అభిప్రాయం తెలుపుతూ సోషల్ మీడియాలో నాగబాబు ఒక వీడియోను కూడా విడుదల చేశారు. అయితే ఇక్కడ ఇది ఎలా ఉందంటే హీరోయిన్ డ్రెస్సింగ్స్ వివాదం పైన శివాజీకి కౌంటర్గా కూడా ఇచ్చారు నిర్మాత ఎస్కేఎన్. అయితే ఈ విషయంలో నాగబాబు కూడా శివాజీ మద్దతుదారులకు ట్రోల్ చేస్తున్నారు. శివాజీని మద్దతు అంటే శివాజీ వ్యాఖ్యల్ని ఎవరైతే సమర్థిస్తున్నారో వాళ్ళు ఇప్పుడు నాగబాబును ట్రోల్ చేస్తున్నారు. అన్న దాంట్లో తప్పేమి లేదనేసి కూడా రెండు పదాలు మాత్రమే తప్పుగా దొల్లాయని, అందుకే ఆయన క్షమాపణలు కూడా చెప్పారంటూ కూడా ఇక్కడ చెప్పుకొచ్చారు. అయితే మహిళలకు నిజంగా మహిళలను పద్ధతిగా దుస్తులు ధరించమని చెప్పడం తప్పు ఎలా అవుతుందని కూడా ప్రశ్నించారు. గతంలో ఆయన సోదరుడు మెగాస్టార్ చిరంజీవి గారు తన సినిమాలో మహిళల వస్త్రధారణ పైన ఉద్దేశిస్తూ ఒక పాట పాడారనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇప్పుడు ఆ పాటను పెట్టి అంటే చిరంజీవి అన్న చిరంజీవి అంటే తప్పు లేదు, కానీ అదే విషయం ఇప్పుడు శివాజీ గారు అంటే ఎలా తప్పు అనే విషయాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు నాగబాబు పైన. అంటే ఆ పాటను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ నాగబాబును బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే చిరంజీవి హీరోగా నటించినటువంటి జై చిరంజీవి సినిమాలో హే జానా హే హే జానా అనే పాట ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందమే ఎంతున్నా దాచుకో కొంతైనా, చీర కడితే సింగారం, ఓని చుడితే వయ్యారం, పొట్టి బట్టలు కట్టావు బట్టబయలే బండారం, గోదాట్లో కలపకు ఆచారం, చీకట్లో చేయకు సంచారం. అంటే పబ్బు పైన అంటే జబ్బు పైన టాటూలు, జామురాతిని జామురాత్రికి పార్టీలు, కట్టుబాట్లకు వీడ్కోలు, కన్న వాళ్ళకు కన్నీళ్ళు అంటూ కూడా అమ్మాయి రూపు, ఆమె యొక్క రూపం ఇక్కడ ఈ పాటలో ఉన్నటువంటి అర్థాన్ని ఇక్కడ అపహాస్యంగా మారొద్దుగా అంటూ ఆ పా ఆ పాటలో ఆ పార్టీ సాంగ్లో కూడా మహిళలు ఎలా ఉండాలి, అమ్మాయిలు ఎలాంటి దుస్తులు ధరించాలనేది కూడా చిరంజీవి గారితో చెప్పించారు. పొట్టు బట్టలు కట్టావో బట్టబయలే బండారం అని కూడా చిరంజీవి చెప్పినటువంటి వీడియోని సమాజంలో ఆడపిల్లలు ఎలా ఉండాలని చెప్పిన వాళ్లకు చెప్పుతో కొట్టేలా సమాధానం ఇవ్వాలని కూడా నాగబాబు చెప్పడాన్ని పక్క పక్కనే రెండు పెట్టి నెటిజన్లు ఈ వీడియోని ఎడిటింగ్ చేశారు. ఇప్పుడు శివాజీ చెప్పింది అప్పుడు చిరంజీవి గారు చెప్పారని కూడా ఇదే తప్పైనప్పుడు అది కూడా తప్పే అని కూడా వాదిస్తున్నారు. శివాజీ వ్యాఖ్యలను ఖండించినటువంటి ఆ పాటను అంటే ఖండించినటువంటి నాగబాబు పైన, అంటే చిరుగు పాటను ఖండిస్తే నాగబాబు ఒక వీడియోలో రివీల్ అయ్యాలని కూడా చెప్పారు, అంటే ఆ వీడియో రిలీజ్ చేయాలని కూడా కామెంట్ చేశారు ఆ వీడియో పైన కూడా. అయితే ఈ వీడియో ప్రస్తుతం నెట్ బాగా వైరల్ అవుతున్నాం, నాగబాబు ట్రోల్కు గురవడం, ఇది చిరంజీవి హే జానా హే హే జానా సాంగ్ బాగా వైరల్ అవ్వడం సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆ పాటను మరీ ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. ఈ పాట లిరిక్స్ కోసం నెటిజన్లు యూట్యూబ్లో మరోసారి సెర్చ్ చేస్తున్నారు. జై చిరంజీవి ఆ సాంగ్ బాగా ట్రెండింగ్ అవుతుంది. ముఖ్యంగా మణిశర్మ ఈ పాటకు ట్యూన్ కంపోజ్ చేయగా ఇక్కడ సింగర్ కేకే అలరించారు. హే జానా పాటకి చంద్రబాబు సాహిత్యాన్ని కూడా అందించారు. అంటే నాకు కావాల్సింది వేరే, నా పైన కుట్ర చేశారు, నేను ఎవరిని భయపడ అంటే భయపడను అంటే కూడా శివాజీ గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. మరి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు శివాజీ గారు చేస్తే అప్పుడెప్పుడో జై చిరంజీవి సినిమాలో చిరంజీవి గారు చెప్పిన దాన్నే ఇప్పుడు శివాజీ గారు చెప్పారు కదా, మరి శివాజీ గారు చెప్పింది తప్పు ఎలా అవుతుంది, చిరంజీవి గారు చెప్పింది తప్పు కాదా అనేది కూడా బాగా గట్టిగానే నాగబాబు గారు కౌంటర్లు అయితే వేస్తున్నారు. మరి దీనిపైన నాగబాబు గారు ఏ విధంగా స్పందిస్తారని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.